Hi friends, welcome back to our channel Dakshinya Trendz. Dakshinya Trend channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే వచ్చేసి మన షాప్ అడ్రస్ వచ్చి Sri Dakshinya fashions, shop number sixty four, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. అలాగే షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ నుంచి నైట్ సెవెన్ ఓ క్లాక్ వరకు అండి. అంటే ఉదయం పదకొండు గంటల నుంచి ఏడు గంటల వరకు అండి. అలాగే వచ్చేసి కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇవాళ చూపిస్తున్న కలెక్షన్ అయితే మాత్రం super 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 collection అండి. అలాగే చాలా మంది అడిగినటువంటి మంచి రికమెండెడ్ కలెక్షన్ అనమాట. అంటే ప్రతి ఒక్కరూ అడిగినటువంటి రికమెండెడ్ కలెక్షన్. ఒక్కసారి క్వాలిటీ చూడండి, అర్థమైపోతుంది. కోకో సిల్క్ ఒరిజినల్ అండి. కోకో సిల్క్ చూసే ఉంటారు, ఫుల్ ట్రెండింగ్లో ఉందండి. మీటర్ రెండు వందల రూపాయలు అమ్ముతున్నారు. ప్లేనే మీటర్ రెండు వందలు అమ్ముతున్నారు. ఓకేనండి. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చి ఒకసారి చూద్దాము. ఇది వచ్చేసి మనకి రా సిల్క్లో, అంటే రా సిల్క్లో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చాడండి. అలాగే ఇక్కడ నుంచి కంటిన్యూషన్ శారీ చూద్దాము. శారీ వచ్చేసి మనకి కోకో సిల్క్ కింద వర్క్ అనేది స్టార్ట్ అయిందండి. ఒక పావు మీటరు అర మీటరు ప్లేన్ వచ్చింది. అక్కడ నుంచి మనకంతా కూడాను వర్క్, ఇదంతా కూడా వర్క్ అనమాట అండి. అలాగే వచ్చి ఇది కూడా చూడండి, ఇది వర్క్ అనమాట, ప్యాచ్ వర్క్ కాదండి, ఇదంతా చేసిన వర్క్ అనమాట. మనకు వచ్చేసి I mean మగ్గం వర్క్ అంటాం చూడండి, అలాగే వర్క్ వర్క్ చేశారు. అలాగే కింద వచ్చేసి మనకి శారీకి వచ్చేసి పైపింగ్ అనేది ఆల్రెడీ చేసి ఉంచారండి. పైన కింద, పైన ఒక నిమిషం చూద్దాము. పైన వచ్చేసి మనకి షోల్డర్ దగ్గర నుంచి బార్డర్ అనేది స్టార్ట్ అయిందండి. షోల్డర్ దగ్గర నుంచి బార్డర్ అనేది స్టార్ట్ అయింది. అక్కడ నుంచి వర్క్ కూడా ఫుల్ అయిపోయింది అనమాట. అప్పటిదాకా బోర్డర్ లాగా వచ్చిన వర్క్ ఇక్కడ మనకి పళ్ళు దగ్గరకు వచ్చేసరికి ఈ వర్క్ ఫోర్ సైడ్స్ అవుతుంది. యాజ్ యూజువల్ గా ఈ వర్క్ ఏమో ఫుల్ ఆఫ్, అంటే పైనుంచి కింద వరకు వర్క్ కంటిన్యూషన్ ఉంది. అలాగే వచ్చేసండి దీనికి ఆల్రెడీ బ్లౌజ్ ఇచ్చినా కూడాను, అంటే ఓన్లీ టూ శారీస్కి మాత్రమేనండి, ఓన్లీ రెండు చీరలకి రెడీమేడ్ బ్లౌజులు అయితే ఇచ్చాడు. మిగతా అన్ని కూడా అనమాట నార్మల్గా శారీస్లో వచ్చిన బ్లౌజెస్. రెండు చీరలకు మాత్రం రెడీమేడ్ బ్లౌజ్ పైనుంచే మనకు వచ్చినాయండి. నేను కూడా అవి ప్రొవైడ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా వచ్చేసండి బోటిక్ స్టైల్ అనమాట. Boutique style full designer wear saris. అంటే ఏంటంటే సింగిల్ సింగిల్ పీసే ఉంటుంది. ఇప్పుడు దీంట్లో కలర్స్ అట్లా ఉండవండి. ఎలా చెప్పాలి అంటే క్యాట్లాగ్ అంటాము కదా, యాక్చువల్గా క్యాట్లాగ్ అంటే ఏంటంటే ఒక్కటే ఉంటదండి. ఒక్కటి ఉన్నదాన్ని క్యాట్లాగ్ అంటాం అనమాట. క్యాట్లాగ్ అనగానే ఒక చీరకు వచ్చి ఎనిమిది రంగులు వచ్చి ఆ ఎనిమిది రంగులకు సంబంధించిన ఫోటోలు వచ్చే దాన్ని క్యాట్లాగ్ అనమండి. జస్ట్ అది క్యాట్లాగ్ ఫొటోస్. క్యాట్లాగ్ పీసెస్ అంటే ఇవి క్యాట్లాగ్స్ అనమాట. అంటే ఏంటంటే ఒక్కటే వస్తుంది, ఇందులో కలర్ చార్టు డిజైన్ చార్టు అలా ఉండదు అనమాట. అట్లాంటి పీసెస్ అనమాట అండి. ఇవన్నీ కూడా అలాంటివి ఓన్లీ సింగిల్ సింగిల్ పీసులు మాత్రమే ఉన్నాయి. ఒక్కసారి చూపించినానా. దీనికి వచ్చేసి రెడీమేడ్ బ్లౌజ్ వచ్చి ఇలా ఇచ్చాడండి. మీడియం సైజు, మీరు ఒకసారి చూసుకోండి.
హ్యాండ్స్ వచ్చేసి బెల్ హ్యాండ్స్ ఇచ్చాడు. మీకు యూజ్ అవుద్దో లేదో నాకైతే ఐడియా లేదు, బట్ కాకపోతే దీనికైతే డబుల్ బ్లౌజ్ అనేది వాడు ఇచ్చేసాడు అనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి బెల్ హ్యాండ్స్ ఇచ్చాడు. బ్లౌజ్ అంతా కూడా ఫుల్ ఆఫ్ వర్క్. అలాగే వచ్చేసండి, ఇదిగోండి, ఇది బ్యాక్ సైడ్. ఓకేనండి, నెక్స్ట్ వన్ చూద్దాము. ఇదైతే ఇదనమాట. నెక్స్ట్ వన్ ఒక్కొక్కటి ఒక్కొక్క అంటే ఫ్యాబ్రిక్ మార్పు ఉందండి, డిజైన్స్ మార్పు ఉన్నాయి, కలర్ చార్టు మార్పు ఉంది. అసలు కలర్స్ కూడా ఒక్కదానికి ఒక్కదానికి సంబంధం లేదండి. ఒకసారి చూద్దాము. ఇదిగోండి, ఇది వర్క్ స్టార్ట్ అంటే మనం పళ్ళు దగ్గర నుంచి వద్దామండి. ఇదిగోండి, మొత్తం కూడా ఇది వచ్చి వర్క్ చేసిందండి, లేసెస్ కాదనమాట. విత్ కట్ వర్క్ తోటి మనకు వర్క్ చేసిందనమాట. క్వాలిటీ వచ్చి చూడండి, అసలుకి అసలు ఇంపోర్టెడ్ క్లాత్లు అనమాట అండి. మనకి ఇంపోర్టెడ్ క్రేప్ స్టైల్ క్వాలిటీ అయితే మాత్రం ఇవన్నీ కూడా వచ్చి బొటిక్ స్టైల్ అనమాట. పీసెస్ అన్ని వర్క్ ఇలా వచ్చిందండి. శారీ అంతా కూడా ఇంకా యాజ్ యూజువల్గా బోర్డర్ వర్క్ ఉంటుంది. అలాగే పైన బోర్డర్ వచ్చి షోల్డర్ దగ్గర నుంచి ఉంటుంది. ఫోర్ సైడ్స్ పళ్ళుకు వర్క్ ఉంటుంది. ఇది ఇంకా కామన్ అనమాట. ఒక హాఫ్ మీటర్ ప్లేన్ ఉంటుంది. బ్లౌజ్ చూద్దామండి. దీనికి వచ్చిన బ్లౌజ్ చూపించినానా. దీనికి వచ్చేసి రా పట్టు మీద, I mean raw raw silk మీద ఫుల్ ఆఫ్ వర్క్ అండి. అంటే ఇదిగోండి ఇట్లాగా రా సిల్క్ మీద ఇదిగోండి క్వాలిటీ వచ్చి ఇలా ఇచ్చాడు. నార్మల్గా మనకి వంద రూపాయలు కట్ మీటర్ అలా వచ్చే రా సిల్క్ కాదండి. క్వాలిటీ అయితే బాగానే ఉంది, కానీ హెవీ అని నేను చెప్పను. క్వాలిటీ అయితే బాగుంది. మొత్తం కూడా వర్క్ ఇచ్చేసాడండి. హ్యాండ్స్కి అక్కడ ఒక హ్యాండ్ ఇచ్చాడు, ఇక్కడ ఒక హ్యాండ్ ఇచ్చాడు. బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ నాకు తెలియదండి, ఇది ఒక నెక్ అయితే ఇచ్చాడు. ఇటువైపు వచ్చేసి నెక్ అంతా మొత్తం వాడే కటింగ్తో సహా ఇచ్చున్నాడండి. మనకి ఇబ్బంది అయితే ఉండదు. నెక్స్ట్ వన్ చూద్దాము. ఓకేనండి, ఇవన్నీ కూడా డిజైనర్ పీసెస్ అండి. ప్రైజింగ్ కూడా కాస్ట్ ఎక్కువే ఉంటుందండి. క్వాలిటీ కూడా అలాగే ఉంది. ఇది చూడండి, అసలు క్వాలిటీ అయితే మీరు ఆశ్చర్యపోతారండి. అంత అసలు ఎంత హెవీ క్వాలిటీ ఉందంటే అంత హెవీ క్వాలిటీ ఉంది. ఇది metre two fifty rupees already sale చేస్తున్నారండి, కానీ వితౌట్ బార్డర్. ఇదిగోండి క్వాలిటీ చూడండి, అసలు చాలా చాలా బాగుందన్నమాట. ఇది వచ్చేసండి మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్గా పళ్ళు వచ్చేసి జరీతో పళ్ళు ఇచ్చేసాడండి. కింద కంచి బార్డరు. ఒక్కసారి ఫాలింగ్ చూడండి మెటీరియల్, మీకు అర్థమవుతుంది ఎందుకు ఇంత కాస్ట్ ఉన్నాయో కూడా అర్థమవుతుంది. సేమ్ అదే బార్డర్ పైన కంటిన్యూషన్ ఉంది. అంటే మనకి కింద పెద్ద బార్డరు, పైన కొంచెం చిన్న బార్డరు. ఓకే, అలాగే బ్లౌజ్ చూద్దాము. బా సూపర్గా ఉందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇదిగోండి డోలా ఇచ్చాడండి. అది కూడా ఒరిజినల్ అనమాట. డోలా జార్జెట్, డోలా పట్టు జార్జెట్ అండి. ఇది మీటర్ వచ్చేసి ఇంచుమించుగా ఏడు వందలు ఎనిమిది వందలు పైనే ఉంటుందండి. అంటే అసలు యాక్చువల్గా మన మార్కెట్లో అయితే లేవండి. రిటైల్ మార్కెట్స్లో మన వాసవిలో కానీ వైష్ణవిలో కానీ అయితే రిటైల్ మార్కెట్లో లేవు. ఒక్క నిమిషం ఆగునానా, ఇది ఒకసారి చీర కంటిన్యూషన్ చూపించు. ఇది బ్లౌజ్ అండి, పర్ఫెక్ట్ మ్యాచింగ్ ఇచ్చాడు. అలాగే అది మనకి ఈ శారీ మీదకే కాదండి, వేరే శారీ మీద కూడా పనికి వస్తుంది. ఇట్లా ఉంటుంది శారీ కంటిన్యూషన్ అంతా కూడాను. ఓకే, ఇంకా నెక్స్ట్ శారీకి వెళ్ళిపోదాము. అండ్ చాలా వివరంగా చూపిస్తున్నాను, నచ్చిన వాళ్ళంతా కూడా నచ్చినట్లుగా. ఇదిగోండి దీంట్లో వచ్చేసి ఇవి సూక్ష్మ లోపాలండి యాక్చువల్గా. ఇదిగోండి ఈ శారీకి మాత్రం కొంచెం మిస్ప్రింట్ నోటీస్ అయింది. అసలు క్వాలిటీ అయితే మాత్రం కానీ అందరూ వాడలేరండి, అందరూ కొనుక్కోలేరు, అది కూడా చెప్తున్నాను.
బా ఎంత బాగుందోనండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అసలుకి క్వాలిటీ చూడండి. చూడటానికి కాటన్లా ఉంది కానీ ఇది పట్టు అండి. పట్టులో కూడా ఇది ఏం పట్టు చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. అసలు అంత ఒరిజినల్ క్వాలిటీ అండి, అంత బాగుంది. ఇదిగోండి ఫోర్ సైడ్స్ వచ్చి బార్డర్ కంటిన్యూషన్, మొత్తం బాతిక్ ప్రింట్ అండి సారీ అంతా కూడా. అలాగే బ్లౌజ్ చూద్దాము, అసలు ఎంత డిఫరెంట్గా ఉందో చూడండి. బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ ప్యాటర్న్ ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి ఇది బ్లౌజ్ పార్ట్ మొత్తం కూడానండి మనకి ఇదిగో ఫుల్ ఆఫ్ వర్క్. ఇది బోర్డర్కి కింద పైన మనకి బోర్డర్తో వర్క్ ఇచ్చాడు. అలాగే ఇదిగో మొత్తం బుటీసు, శారీ అంతా కూడా బుటీ వర్క్ విత్ సీక్వెన్స్ తోటి. అది కూడా ఎంత నీట్గా ఉందంటేనండి వర్క్. చీర చూస్తే మీరు నిజంగా వావ్ అనేటట్లుగా ఉందండి, చాలా క్లాసీగా ఉంది. అందరికీ కూడా ఇష్టపడేది కాదండి, అందరు కొనుక్కోలేరు కూడాను. చాలా క్లాసీ టేస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రమే నచ్చుతాయండి శారీస్ అయితే మాత్రం. ప్రైజింగ్ వచ్చేసి పంతొమ్మిది వందల తొంభై రూపాయలండి. ప్రైజింగ్ వచ్చి నైన్టీన్ నైంటీ అంటే ఇంచుమించు రెండు వేల రూపాయలండి. బట్ కానీ క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ దానికి తగ్గట్టుగానే ఉంటుందండి. Coco silk metre two hundred plain అమ్ముతున్నారండి. ఇదిగోండి ఇది కోకోలో టిష్యూ. ఇదిగోండి కోకోలో టిష్యూ వస్తుంది ఫ్యాబ్రిక్. యాజ్ యూజువల్గా ఫోర్ సైడ్స్ మనకి వర్క్, అలాగే మొత్తం మీనాకారీతో అక్కడక్కడ బుటీసు, అది కూడా వర్కేనండి. అస్సలు బ్లౌజ్ చూడండి, చాలా మంది అడుగున్నారండి, అవసరమైన వాళ్ళు మిస్ చేసుకోవద్దండి. శారీస్ అయితే లిమిటెడ్ స్టాక్, ఎంత లిమిటెడ్గా ఉందంటే అంత లిమిటెడ్గా ఉంది. ఇదిగోండి హ్యాండ్ పర్పస్, ఇదంతా కూడా back side front side back side లేండి. ఇదిగోండి నెక్, మళ్ళీ అవసరం వస్తుందని అక్కడ ఎక్స్ట్రా వర్క్. ఇదిగోండి ఇదొక హ్యాండ్ అదొక హ్యాండ్, మొత్తం కూడా ఫుల్ ఆఫ్ మగ్గం వర్క్ అనమాట, చమ్కీ వర్క్. ఒకసారి వర్క్ కూడా చూపిస్తాను చూడండి, సేమ్ ఇదే వర్క్ అండి. ఓకేనండి. అలాగే ఏంటంటేనండి వర్క్ చేసిన తర్వాత ఇట్లా మనకి నిలబట్టానికి పడిపోకుండా పైపింగ్ కూడా ఉందండి. ఓకే, ఉల్లిపట్టు రంగు అండి, మంచి ఉల్లిపట్టు రంగు. నెక్స్ట్ వన్ చూద్దాము. సేమ్ అండి, ఇందాక మనం బాతిక్ ప్రింట్లో చూసాం కదా అదే క్వాలిటీ, డిజైన్స్ వేరండి. చెప్పాను కదా అసలు ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదని, అదే క్వాలిటీ సేమ్. అసలు చూడండి ఎంత బాగుందంటే క్వాలిటీ అంత బాగుంది. ఇదిగోండి ఇది వచ్చి సారీ ఓవరాల్గా టోటల్గా మనకి ఫోర్ సైడ్స్ యాజ్ యూజువల్గా ఫోర్ సైడ్స్. ఓకే బ్లౌజ్ చూద్దాము. ఫోర్ సైడ్స్ వర్క్ అండి. నేను వర్క్ మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఇదిగోండి ఇదే వర్క్ కంటిన్యూషన్. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా వచ్చి మనకి కింద పైన వర్క్ ఇచ్చేసాడండి. అలాగే వచ్చేసి మొత్తం అంతా కూడా బాడీ పార్ట్ అంతా కూడా వర్క్. ఇదిగోండి కింద వర్క్ మొత్తం కూడా వర్క్ అనమాట. ఒక్కసారి శారీ చూద్దాం. శారీ కంటిన్యూ చేయనాను.
ఎక్సలెంట్గా ఉందండి అసలుకి, ఎంత బాగుందంటే అంత బాగుంది. Wow super. Shoulder వరకు పైన మనకి వర్క్ అనేది ఉంటుందండి, అక్కడ నుంచి ప్లేనే ఉంటుంది. ఎందుకంటే వర్క్ ఉన్నా గుచ్చుకుంటుంది, మనం మడుచుకుంటాం కదా, అది గుచ్చుకుంటుంది అనమాట. సో అది ఓకే. నెక్స్ట్ వన్ అండి. క్వాలిటీలు అయితేనండి ఒకదాన్ని మించి ఇంకొకటి, ఒకదాన్ని మించి ఇంకొకటి ఉందండి. డిజైనర్ పీసెస్ అనమాట. ఓవరాల్గా శారీ లుక్ ఇదండి. మొత్తం కూడా ఇది కూడా వర్క్ అండి, ఇదంతా కూడా. ఇది షోల్డర్ పార్ట్ అనమాట. బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ దగ్గర నుంచి కంటిన్యూ చేయనా. ఇది బ్లౌజ్ పార్ట్ అండి, రాపట్టు ఇచ్చేసాడు. మొత్తం అంతా కూడా వర్క్ కనపడుతుంది కదండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి అక్కడ నుంచి కంటిన్యూగా శారీ. ఓకే, ఇది ప్లేన్ వస్తుందండి, ఒక హాఫ్ మీటర్ దాకా, హాఫ్ మీటర్ పైన ఈ మొత్తం కూడా బార్డర్ కాన్సెప్ట్తో వర్క్. ఓకే, నెక్స్ట్ వన్ అండి. ఇందాక కంచి బోర్డర్లో ఒక ఐటెం చూసాను చూడండి, సేమ్ ప్యాటర్న్, కాకపోతే మనకి కంచి బోర్డర్ అనేది రాదు, సేమ్ ప్యాటర్న్ అనమాట. ఫుల్ ఆఫ్ వచ్చి చూపిస్తా ఉన్నాను ఒక్కసారి. ఇదిగోండి శారీ వచ్చేసి క్వాలిటీ అయితే సేమ్ క్వాలిటీ అండి, చూసారు కదా, same quality, but Kanchi border అయితే రాలేదు. శారీ వచ్చి ఇటు అనుకుంటున్నాను, ఇటు శారీ
లేస్ ఉంది కదా పైకి లేస్.
అంతే, ఇదే కరెక్ట్. ఇటు నుంచి చూపించి పట్టుకో చెప్తా. ఇది పళ్ళు పాట అండి. మనకు వచ్చేసి పళ్ళుకు టాజల్స్ కూడా ఇచ్చాడు చూడండి, చక్కగా మనకి బ్లౌజ్ క్లాత్ తోటి టాజల్స్ ఇచ్చేసాడు. ఇదిగోండి ఇట్లాగా ఫోర్ సైడ్స్ ఫోర్ టాజల్స్ ఇలా వస్తుంది. కంటిన్యూ చేయనా, వాడు చూపిస్తే పైది కిందది, కిందకి పైకి వెళ్ళిపోతుంది. ఒక్క నిమిషం ఆగు, ఇటు పట్టుకో, ఇటు తిప్పు నానా, ఇటు తిప్పు, ఇటు చూపించు, ఇట్లా పట్టుకో, ఇట్లా, ఇది కరెక్ట్. ఇట్లా వస్తుందండి. పళ్ళు వచ్చి పక్కన టాజల్స్ కంటిన్యూ చెయ్యి. కింద వచ్చేసి మనకి సిల్వర్ కలర్లో లేస్ ఇచ్చేసాడండి. ఇదిగోండి సిల్వర్ కలర్లో లేస్, అలాగే పైన కూడా కంటిన్యూషన్ లేసులో మనకి షోల్డర్ వరకు లేసు. బ్లౌజ్ కూడా అండి డోలాలో ఇచ్చాడండి. అలాగే వచ్చి అసలు బాందిని డిజైన్ ఇచ్చాడు. క్వాలిటీ మనకి I mean tassels వచ్చినాయి చూసారా, ఈ ఫ్యాబ్రిక్తోనే టాజల్స్ ఇచ్చాడు. ఫ్యాబ్రిక్ అయితే ఉందండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. నెక్స్ట్ వన్ అండి, లెవెండరిష్ కలరు. వావ్, వర్క్ అయితే అదిరిపోయిందండి. ఒక్కసారి చూద్దాము. పళ్ళు, ఇది వచ్చి పళ్ళు అండి. మొత్తం కూడా లుక్ చూడండి ఒక్కసారి, వర్క్ చూడండి, కట్ వర్క్ అనమాట. అసలు కలర్ కూడా మారిపోతుంది దగ్గరగా పెడుతుంటే, అసలు ఎంత బాగుంది. ఇది ఒరిజినల్ కలర్ అండి. ఒకసారి బ్లౌజ్ నుంచి కంటిన్యూషన్ చేద్దాం. వావ్ సూపర్ అండి. బ్లౌజ్ చూడండి, మనకి ఈ శారీ మీదకే కాదండి, ఇట్లా ఆల్ ఓవర్ వర్క్ ఉంటే మనకు ఏ శారీ మీదకైనా కూడా అసలు క్వాలిటీ చూడండి అండి ఒక్కసారి. అసలు ఈ క్వాలిటీస్ అయితే అసలు ఎవరి దగ్గర మన మార్కెట్లో దొరకవండి. నేను కూడా ఇంతవరకు చూడలేదు, అంత బాగున్నాయి. ఫుల్ ఆఫ్ వర్క్ ఇచ్చాడండి. శారీ వచ్చే కంటిన్యూషన్లో కింద పార్ట్ నుంచి వర్క్ స్టార్ట్ అవుతుంది. చూపించినానా ఒక్కసారి.
ఇట్లా ఇదిగోండి మొత్తం వర్క్ అనమాట. ఇదంతా బోర్డర్గా వస్తుంది మనకి. షోల్డర్ దగ్గరికి వెళ్ళేటప్పటికి ఫుల్ ఆఫ్ వర్క్ వస్తుంది. ఫోర్ సైడ్స్ ఈ ఈ ప్యాచ్ వర్క్ అనేది, అంటే I mean ఈ కట్ వర్క్ అనేది ఫోర్ సైడ్స్ వచ్చేస్తుంది పళ్ళు దగ్గర కట్ వర్క్. ఓకే, ఇదిగోండి ఇట్లా ఇట్లా వచ్చేస్తుంది. ఇదిగోండి ఇది ఫోర్ సైడ్స్ కంటిన్యూషన్ ఉంటుంది మనకి. ఇదిగోండి ఇట్లా అస్సలు క్వాలిటీ ఉందండి. ఇదిగోండి ఇట్లా ఉంటుంది. అన్ని ఫ్యాన్సీ వేరండి, కోకో సిల్క్ అట్లాగా ఫ్యాన్సీ వేరే ఉన్నాయి మొత్తం కూడాను. Metre two fifty three hundred అయినా కూడా మనం ఆశ్చర్యపోకర్లేదండి. బయట అయితే ఇంకా షోరూమ్స్లో ఇంకా కోకో సిల్క్ వరకే తెలుసండి. ఇవైతే అసలు యాక్చువల్గా మన దగ్గర దొరికే కాదు. స్టార్టింగ్ నుంచి చూపించినానా మిస్ అయ్యా. ఫస్ట్గా పళ్ళు చూద్దామండి. ఇది ఫుల్ ఆఫ్ వర్క్ అనమాట. ఇదిగోండి మొత్తం వర్క్. ఫ్యాబ్రిక్ కూడా ఒకసారి చూపిస్తాను. ఇది కూడా ఇదిగోండి, అసలు జిమ్మిచ్చీలు ఇవన్నీ దేని పనికిరావండి, అంత హెవీగా ఉంది క్వాలిటీ అయితే. ఇదంతా కూడా షోల్డర్ వరకు హెవీ వర్క్ అండి. అక్కడి నుంచి border concept. Okay, shoulder work heavy work, అక్కడ నుంచి border concept. Okay, next blouse part చూద్దాం. దీనికైతే మా నార్మల్గా ఉందండి. ఎందుకు ఇచ్చాడంటే నార్మల్గా శారీ చాలా హెవీగా ఉంది, అందుకని బ్లౌజ్ నార్మల్గా ఇచ్చాడు. ఇదిగోండి క్వాలిటీ చూసుకోండి, అసలు ఒరిజినల్ క్వాలిటీలు అండి ఇవన్నీ కూడాను. ప్లెయిన్ శారీసే ఒరిజినల్స్ వచ్చేసి ఇవి పదిహేను వందలు పదహారు వందలు నేను చూస్తున్నానండి ఆల్రెడీ. ఓకే, ఒక నిమిషం. ఓకే, ఒకసారి చూద్దామండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. ఓకే, కంటిన్యూషన్ చేద్దాము. ఓకే, శారీ ఇందా చెప్పాను కదండి, సేమ్ అందులోనే కంచి బార్డర్లో వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఉంటుందండి మనకి మీటరు. చెప్పాను కదా ఎయిట్ హండ్రెడ్ పైన, ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ అట్లా ఉంటుందండి బ్లౌజ్. ఒరిజినల్స్ అనమాట ఇవన్నీ కూడా. బ్లౌజ్ చూద్దాం, బ్లౌజ్ కలర్. ఓకే, సూపర్ అంటే సూపర్ అండి. నెక్స్ట్ కోకో సిల్క్లో ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. అబ్బబ్బబ్బబ్బా, చాలా క్లాసీగా ఉన్నాయండి, హెవీగా హడావుడైతే లేదు. ఇదిగోండి ఇది వచ్చేసి పళ్ళు మనకి చూస్తున్నారు కదా. ఒకసారి షిమ్మర్ అండి, షిమ్మర్లో కోకో సిల్క్ వచ్చింది. అలాగే వచ్చి ఇదంతా కూడా పళ్ళు. ఇక్కడ నుంచి కంటిన్యూషన్ చూడండి ఒక్కసారి, Continuation. Okay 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 next blouse part చూద్దాము. ఇది పళ్ళు పార్ట్ అండి, బ్లౌజ్ పార్ట్ చూద్దాం ఒకసారి. ఇదిగోండి చాలా సింపుల్గా ఉందండి వర్క్ వచ్చేసి. నెక్కి జస్ట్ హ్యాండ్స్కి జస్ట్ చాలా సింపుల్గా పైప్ వర్క్ ఇచ్చాడండి, చాలా చాలా బాగుంది. అలాగే కింద లేస్ కంటిన్యూషన్ ఉందండి. లేస్ వచ్చేసి ఇదిగోండి ఇట్లాగా విత్ పైపింగ్తో లేస్ కంటిన్యూషన్ ఉందండి. ఇదిగోండి ఇట్లా అసలు ఎంత సింపుల్గా ఉందో చూడండి, అసలు చాలా చాలా బాగుంది. ఓకే, నెక్స్ట్ వన్ అండి.
వావ్, ఇందాక ఇదే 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 డిజైన్ ఇంకో కలర్ కాంబినేషన్ చూసాం కదండి. I mean sea green sea blue చూసాము. ఓకే, ఇది వచ్చి పీచ్ కలర్ అండి. బ్లౌజ్ సింపుల్గా ఇచ్చాడండి. ఇందాక అది కూడా అంతే, ఎందుకంటే మనకి శారీ చాలా హెవీగా ఉంది. యాజ్ యూజువల్గా కొద్దిగా ప్లేన్ వస్తుంది స్టార్టింగ్, అక్కడి నుంచి ఇంక వర్క్ స్టార్ట్ అవుతుంది బోర్డర్ కాన్సెప్ట్ తోటి. ఇదంతా మనకి కుచ్చిళ్ళ దగ్గర బోర్డర్లో మనకి వర్క్ వస్తుంది. అక్కడ నుంచి షోల్డర్ దగ్గరకు వచ్చేసరికి హెవీ వర్క్ అయిపోతుందండి. షోల్డర్ మొత్తం షోల్డర్ పార్ట్ అంతా కూడా ఎంత హెవీ వర్క్ చూడండి. వావ్, సూపర్ అంటే సూపర్ అండి. ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయండి శారీస్ అయితే మాత్రం. అసలు ఎవరి దగ్గర మార్కెట్లో అయితే ఈ కలెక్షన్ లేదు నాకు తెలిసినంత వరకు. ఓకే, ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది కూడా కోకో సిల్క్లో ఒరిజినల్స్ అండి. ఇవన్నీ కూడా ఒరిజినల్స్ అండి. అసలు ఒకసారి చూడండి ఎలా ఉందో. అసలు మీరు ఎంత నలిపినా కూడా అసలు నలిగే ప్రసక్తి లేదండి, అంత బాగుంది. వర్క్ కూడా చూడండి ఒక్కసారి ఎంత నీట్గా ఉందంటే, ఇదిగోండి అంత నీట్గా ఉంది. కిందంతా కూడా మనకి కట్ వర్క్ ఇచ్చేసాడు. ఇది బ్లౌజ్ పార్ట్ అండి, ఫుల్ ఆఫ్ వర్క్, మొత్తం వర్క్ చాలా బాగుంది. ఓకే, కంటిన్యూషన్ చూద్దాం ఒకసారి సారీ. ఇదిగోండి ఇట్లాగా. Okay, same as usual work sarees ఇంచుమించు అన్ని ఇలాగే వస్తాయి. ఓకే ఓకే సూపర్. నెక్స్ట్ చూద్దామండి. ఇందాక ఇదొక కలర్ చూసామండి, పింక్ కలర్ ఏదో చూసినట్టున్నాం. సేమ్ ఇది రివర్స్ చేసావు నాన్న, ఒక్క నిమిషం ఆగు. ఇదిగో ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకొని కంటిన్యూ చెయ్యి శారీని. నువ్వు పైపింగ్ లోపలికి అనుకో, బయటకు అనుకున్నా. ఇది శారీ అండి, మనకి పైపింగ్ లోపల ఉంటుంది. విత్ పైపింగ్లో మనకేంటంటే ఇదిగోండి ఇట్లాగా లేస్ వస్తుంది. అలాగే ట్యాజల్స్ ఇందాక కూడా చూపించాను కదా మనకి. I mean ఏంటంటే బ్లౌజ్ క్లాత్ మనకి ట్యాజల్స్ వస్తాయి. కంటిన్యూ చేద్దాం శారీ వచ్చి. ఓకే ఓకే నెక్స్ట్ కంటిన్యూ చేద్దాము. Next next okay okay blouse చూద్దామండి. ఒరిజినల్ డోలాస్, డోలా కూడా కాదండి ఇది, ఇంకా అసలు ఏ ఏ క్వాలిటీ అని చెప్పాలో కూడా అర్థం కావట్లేదు, అంత బాగుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి చూద్దాం. ఆగునాను చెప్తా ఉండు. ఇక్కడ నుంచి ఇటు ఇట్లా చూపించు. ఇది పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది కంచి బార్డర్ వస్తుంది అనమాట. బార్డర్ చూడండి ఎంత నీట్గా ఉందో అసలుకి. బార్డర్ చూడండి ఎంత నీట్గా ఉందో. ఓకే, స్టార్ట్ చేయనా. పళ్ళు వచ్చి జస్ట్ జరీ ఇచ్చాడండి. మొత్తం కూడా కంటిన్యూషన్లో మనకి ఫుల్ ఆఫ్ లైన్స్ అనమాట. ఓకే ఓకే బ్లౌజ్ హైలైట్ అండి. మీటరు చాలా కాస్ట్ ఉంటుంది. ఇదిగోండి, ఇది రివర్స్ ఉందిలేండి, మనం సెట్ చేయొచ్చు ఇటు ఇట్లా. బ్లౌజ్ చూడండి, ఇదిగోండి ఈ కలర్ కాంబినేషన్, ఈ కలర్ కాంబినేషన్. ఓకే, లాస్ట్ అండి, లాస్ట్ బట్ not least ఇంకొకటి ఉంది. కోకోలో వచ్చి మనకి టిష్యూ, I mean కోకోలో టిష్యూ అనే కన్నా కూడా షిమ్మర్ అనొచ్చు. ఒకసారి చూద్దాం. అది కింద పార్ట్ నాన్న, నువ్వు డిజైన్ రివర్స్ చూపిస్తున్నా. ఓకే, అక్కడ నుంచి కంటిన్యూ చేయి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు. ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఇదిగోండి వర్క్ చూడండి, ఎంత సింపుల్ ఎంత నీట్. ఇదిగోండి వర్క్. వీటికైతే టాజిల్స్ కూడా ఇచ్చేసాడండి. ఇదిగోండి టాజిల్స్, పళ్ళుకి వచ్చి ఇట్లాగా వర్క్ ఇచ్చేసాడు. ఓకే, శారీ కంటిన్యూషన్లో కూడా కింద కట్ వర్క్ అండి. సింపుల్గా అక్కడక్కడక్కడ బుటీ స్టైల్గా బుటీస్తో స్టైల్ చేశాడు. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ ఓకే, చాలా బాగుంది. ఓకే, బ్లౌజ్ వచ్చేసి ఇది రా సిల్క్లో ప్లెయిన్ ఇచ్చాడు. బట్ అయినా కూడానండి హెవీగా ఉండటానికి దీనికి రెడీమేడ్ బ్లౌజ్ అనేది ఇంకోటి ఎక్స్ట్రా ఇచ్చాడు. ఓన్లీ టూ శారీస్కి మాత్రమే రెడీమేడ్ బ్లౌజ్ వచ్చినాయి అండి. అలాగే వచ్చి ఇవి మీడియం మీడియం సైజు చూసుకోండి, హెవీ సైజ్ అయితే కాదు. ఇదిగోండి ఇట్లాగా మనం మళ్ళీ సైజ్ చేయించుకోవాల్సి వస్తుందేమో అనుకుంటున్నాను. ఇదిగోండి, ఇది వచ్చేసేమో బ్లౌజ్, హ్యాండ్స్కి మొత్తం అంతా కూడా వర్క్ వచ్చిందండి. ఇది బ్యాక్ సైడ్, బ్యాక్ సైడ్ అయితే ఏమీ లేదు, ఫ్రంట్ సైడే అనుకుంటున్నాను నేను. ఫ్రంట్ సైడ్ మాత్రం వర్క్ ఉంది ఫుల్గా. ఇదిగోండి. ఓకేనండి, కలెక్షన్ అయితే ఇంతవరకు అండి. ప్రైజింగ్ వచ్చి నైన్టీన్ నైంటీ ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. కావాల్సిన వాళ్ళైతే వెంటనే అయితే బుక్ చేసేసుకోండి. ఇంతవరకు ఉన్నాయి. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. ఉంటాను, నమస్తే, బాయ్.